దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ విశ్వవాణి పరిచర్య పక్షంగా నా నిండు వందనాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఇంతవరకు మార్పు చెందినటువంటి ఒక గ్రామాన్ని మనం చూడగలిగాం. సేవకుల యొక్క ప్రయాస, మీ ప్రార్థన ప్రోత్సాహమే ఇలా సువార్త అందనటువంటి గ్రామాల్లో దేవుని యొక్క ఘనమైనటువంటి సేవ చేయటానికి విశ్వాని పరిచర్య ద్వారా మేము వెళ్ళటానికి మీరు చేస్తున్న ప్రార్థనని తెలిసి మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. ప్రభు బహుమిండుగా మీ కుటుంబాల్ని దీవించును గాక. ఈ శ్రేష్టమైన సమయమందు లేఖనాల్ని మనము ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథములో నుండి రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకొని నేటి ధ్యానంలో ప్రవేశిద్దాం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. ఈ శ్రేష్టమైన సమయమందు నా ధ్యాన అంశము ప్రతికూల పరిస్థితిలో ప్రభువు పరిచర్యకు ఇచ్చుట. ఆ దినముల యందు అన్న మాటలు మనం చదివేటప్పుడు సోమరోన్లో గొప్ప కరువు ఉన్నటువంటి దినములవి. దేవుడు ప్రవక్త అయిన ఏలియాను ఇశ్రాయేలీలో ఎంతోమంది విధవరాలు ఉండగా సారేపతు అన్న ఊరిలో ఉన్న విధవరాలు యొద్దకు మాత్రమే పంపినని యేసుక్రీస్తు వారు శరీరధారిగా జీవించిన రోజుల్లో ఆనాటి సమాజానికి ఈ సారేపతు విధవరాలు యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసినట్లు మనము చూడగలుగుతూ ఉంటాం. లూకా శుభవార్త 4వ అధ్యాయము 25, 26 వచనాలు. ఏలియా దినముల యందు 3 ఏండ్ల 6 నెలలు ఆకాశము మూయబడి దేశమందంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలీలో అనేక మంది విధవరాలుండినను ఏలియా సీదోనులోని సారేపతు అను ఊరిలో ఉన్న యొక్క విధవరాలు యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు. ఈ మాటలు సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా జీవించిన రోజుల్లో ఆనాడు సమాజం అంతటికీ ఈ సారేపతు విధవరాలు యొక్క ఔన్నత్యము స్పష్టంగా తెలియచేయడము చూడగలుగుతూ ఉంటాం. ఇశ్రాయేలీలో ఎంతోమంది విధవరాలు ఉన్నప్పటికీ సారేపతు విధవరాలు యొద్దకు మాత్రమే ప్రవక్త అయిన ఏలియా పంపబడటం మనం చూడగలుగుతూ ఉంటాం. అది ఆహాబు రాజుగా ఉన్నటువంటి కాలము. ఆహాబు యెజెబెలుని వివాహం చేసుకున్న తర్వాత ఇశ్రాయేలు దేశమందంతటా ఘోరమైనటువంటి విగ్రహారాధన జరగటం మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితిలో దేవుడు ప్రవక్త అయినటువంటి ఏలియాను ఆహాబునద్దకు పంపటము చూడగలుగుతూ ఉంటాము. ఆహాబునద్దకు వచ్చినటువంటి ఏలియా రోషముతో ధైర్యముగా రాజు ఎదుట నిలువబడి తన రాజుతో మాట్లాడినటువంటి ఆ విధానం మనం చూసేటప్పుడు మనకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగేటట్లు చూస్తూ ఉంటాం. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము మొదటి 2 వచనాలు. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియు తిస్బీయుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఈ మాటల్ని మనం అర్థం చేసుకోగలిగితే, సారేపతున్నటువంటి విధవరాలు ప్రతికూల పరిస్థితిలో దేవుని మాట చొప్పున ఏలియాకు ఆహారము వడ్డించటం మనం చూస్తూ ఉంటాం. ప్రవక్త అయినటువంటి ఏలియా ఎందుకు ఆహాబు వద్దకు వెళ్ళి కరువు కోసం మాట్లాడాడైనా ఆహాబు వద్దకు వచ్చి ఆహాబుతో మాట్లాడినటువంటి సన్నివేశం మనం చూస్తూ ఉంటే, నా మాట చొప్పున కాక యెహోవా జీవముతోడు మూడెండ్లు మంచైనను వర్షమైనను కురవదు. ఏలి యొక్క మాటలు మృదువైన మాటలు కాదు, అవి కరుకుగా ఉన్నా కఠినంగా ఉన్నా అవి తన మాటలు కాదు కాబట్టి, జీవము కలిగిన దేవుని మాటలు కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే ప్రవక్త ఏలియా. ఆయన హృదయాన్ని దేవుని తట్టు త్రిప్పడానికి తిష్బీ నుంచి వచ్చాడు ఏలియా. ఈ మాటలు మనం అర్థం చేసుకోగలిగితే, ప్రేమ కలిగిన దేవుడు ఆహాబు పట్ల జాలి కలిగి తన వైపు మళ్లించుకోవడానికి ప్రభువు ప్రవక్తని పంపించడం మనం చూస్తూ ఉంటాం. ఈ సన్నివేశాన్ని మనం ధ్యానం చేస్తునేటప్పుడు ఆ దేశంలో కరువు రావడం కారణం ఏంటి, ఎందుకు వర్షం మాత్రమే కురవదని ఏలియా దేవుని యొక్క మాటగా తెలియజేశాడన్న విషయాన్ని మనం గమనిస్తే, ఆ రోజుల్లో ఆహాబు భార్య అయినటువంటి యెజెబెలు బయలు పూజారి యొక్క తండ్రి యొక్క కుమార్తె. అనగా యెజెబెలు తండ్రి ఎత్బైలు. ఈ ఎత్బైలు బయలు దేవతకి పూజారి, ప్రధాన పూజారి. ఎత్బైలు తన కుమార్తె నుండి యెజెబెలుకి ఆ పేరు పెట్టడంలో ఆంతర్యము తను బయలు పట్ల అంత ఆరాధికుడు అని తెలియచేయటానికి. ఆహాబు యెజెబెలుని వివాహం చేసుకున్న తర్వాత యెజెబెలు తన యొక్క పరివారంతో పాటు 480 మంది బయలు పూజారులను తీసుకుని షోమ్రోనుకు రావటం మనం చూస్తూ ఉంటాం. అనగా ఇశ్రాయేలు యొక్క రాజధానికి. రాజు భార్య ఈ బయలుని పూజించటం ద్వారా ఆనాడు ఇశ్రాయేలీలందరూ అనగా 10 గోత్రాల వారు జీవము కలిగిన దేవుని విసర్జించి ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో బయలుదేవత యొక్క ఆరాధన విస్తృతంగా జరిగినటువంటి దినాలవి. బయలుని పూజించటం ద్వారా పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని, వర్షాన్ని కురిపించే దేవత బయలు మాత్రమని దేశమందంతటా ప్రచారం చేసి బయలును మాత్రమే పూజించినట్లయితే సంతాన సాఫల్యం కలుగుతుంది, పాడి పంటలు సమృద్ధిగా కలుగుతుందని యెజెబెలు ఆనాడున్నటువంటి ఇశ్రాయేలు 10 గోత్రాలకి ఈ మాటల్ని వివరించేటప్పుడు షోమ్రోన్లో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలీలందరూ యెజెబెలు మాటకి భయపడి జీవము కలిగిన దేవుణ్ణి విసర్జించి సృష్టికర్త అయినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి యెహోవా దేవుడిని విసర్జించి వ్యర్థమైన వాటిని పూజించటం ప్రారంభించారు. ఈ కరువుకి, ఈ విపత్తు కారణం ఏంటి అనంటే ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాను విసర్జించారు. కానీ వాటిని ఆరాధించి వారు కరువుని కొని తెచ్చుకోవటం మనం చూస్తూ ఉంటాం. ఏలియా చెప్పిన మాటలో ఆంతర్యం ఏంటంటే సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి జీవము కలిగిన దేవుని చేతి పనులు, వర్షం కురవాలన్నా, పాడి పంటలు పండాలన్నా, గర్భఫలము కలగాలన్నా అది జీవం కలిగిన దేవుని చేతిలో ఉంది. కాబట్టి మీరు దేవుని తట్టు తిరగండి అని చెప్పి ఏలియా ఆహాబుతో ఈ సందేశం అందించటం మనం చూస్తూ ఉంటాం. ఇది విన్న ఆహాబు మోకరించి తన రాజుగా నియమించిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తట్టు చూసి ఉంటే ఆ దేశంలో క్షామము కలిగేది కాదు. తన భార్యకు లోబడి కాని వాటిని ఆరాధించి దేశంలో 3.5 సంవత్సరాలు కరువుకి కారకుడయ్యాడు. ఇలాంటి కష్టమైనటువంటి దినాల్లో దేవుడు ఏలియాను సారేపతు అన్నటువంటి ఊరిలో ఉన్న విధవరాలు యొద్దకి పంపటం మనం చూస్తూ ఉంటాం. ఎంతోమంది ఇశ్రాయేలీల విధవరాలు ఉంటే దేవుడు ప్రత్యేకించి సారేపతులు ఉన్నటువంటి విధవరాలు యొద్దకు మాత్రమే పంపడంలో ఎంత ప్రేమ, కరుణ, జాలి కలిగిన దేవుడో మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ సారెపతు అన్న మాటకు అర్థము కొలిమి అని అర్థం.
అక్కడ బొగ్గు గనులు కలిగినటువంటి ప్రదేశం, భూమిని లోతుకు తవ్వుకుంటూ పోవటం వల్ల అధికమైనటువంటి వేడి కలిగినటువంటి ప్రదేశం. సారేపతు అంటే కొలిమి అని అర్థం. ఈ కొలిమిలో, ఈ కష్టాలలో సీదోనికి చాలా దగ్గరగా ఉన్నటువంటి ఊరు ఇది. సీదోన్లో బయలు యొక్క ఆరాధన జరుగుతుంది. యత్బయలు సీదోన్లో బయలుకు పూజారిగా ఉన్నాడు. దానికి సమీపంగా ఉన్నటువంటి గ్రామం ఈ సారేపతు. ఈ సారేపతులు ఉన్నటువంటి విధవరాలు కరువు గల కారణం ఏంటో గ్రహించిందేమే. లేఖనాలు మనం పరిశీలన చేస్తూ ఉంటే ప్రవక్త అయిన ఏలియా సారేపతులు ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్న విధవరాలు ఎద్దుకు వచ్చేటప్పుడు తను మాట్లాడే మాటల్లో ఒక అద్భుతమైన మాటలు మనం చూడగలుగుతూ ఉంటాం. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయము 12, 13 వచనాల్ని మనం గమనిస్తూ ఉంటే, అందుకామె నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టెలో పట్టెడి పిండియు బుడ్డిలో కొంచెం నూనె నా యొద్ద ఉన్నదని చెప్పెను. యెహోవా జీవము కలిగిన దేవుడని తను గ్రహించింది. ఆయనే ప్రాణభిక్ష పెట్టే దేవుడని, ఆయన స్వహస్తాలతో నిర్మించబడ్డామని, సర్వ సృష్టికి కారణభూతుడని గ్రహించి తను చెప్పిన మాట యెహోవా జీవముతోడు అని. జీవము కలిగిన దేవుడు. మాకు తెలుసు ఈ కరువు కారణము జీవము కలిగిన దేవుణ్ణి ప్రజలు విసర్జించారు. మేము బయలుని పూజించాము, కానీ ఏమీ మాకు ప్రయోజనం లేదు. ఈ కరువుకి, ఈ కష్టానికి కారణం జీవము కలిగిన దేవుణ్ణి విసర్జించటమే. బయలు ఏమాత్రం వర్షాలు కురిపించే దేవత కానే కాదు, ఏమాత్రం సంతాన సాఫల్యం ఇచ్చే దేవత కానే కాదు. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా వల్ల ఈ కార్యం జరుగుతుంది. ఆయన జీవము కలిగిన దేవుడని విశ్వసించింది కాబట్టే, తను మరణించటము దేవుని చిత్తం కాదు కాబట్టే ప్రవక్త అయిన ఏలియాను తన నిమిత్తము సారేపతుకు పంపించారు. ఏలియా వచ్చారు. ఏలియా మాటలు మనం గమనిస్తున్నప్పుడు ఆయన అడుగుతున్నాడు, అమ్మ కొంచెము చిన్ని అప్పము తీసుకొని నా యొద్దకు తీసుకొని రా. ఆ మాటలు మనం చదివేటప్పుడు ప్రభువు తనతో చేస్తున్న వాగ్దానము చాలా ప్రాముఖ్యమైనది. 15 వచనంలో ఈ మాట చూస్తుంటే, ఇశ్రాయేలీ దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు నేను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా మాట చొప్పున చేయగా, ఎంత విశ్వాసము! జీవం కలిగిన దేవుని పట్ల ఎన్నిరాలకి ఇచ్చిన విశ్వాసం ఎంత గొప్పది. కాబట్టే తన మాట చొప్పున అప్పము చేసి మొదటి అప్పము జీవం కలిగిన దేవుని సేవకునికి ఇవ్వటం చూస్తూ ఉంటాం. ఈరోజు అనేక గ్రామాల్లో వాక్యానికి సంబంధించిన కరువు మనం చూస్తూ ఉంటాం. జీవము కలిగిన దేవుని యొక్క మాటలు వినబడక ఎన్నో గ్రామంలో ప్రజలు వాక్యము కరువుతో అల్లాడిపోతున్న పరిస్థితిని చూస్తూ ఉంటాం. ఈ కరువు కోసం మనం యోచన చేస్తే ఆమోసు గ్రంథము 8వ అధ్యాయములో ఆమోసు ప్రవక్త ఓ అద్భుతమైన మాటని చెప్పటం మనం చూస్తూ ఉంటాం. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 11 వచనం, రాబో దినములయందు దేశములో నేను క్షామం పుట్టింతును, అది అన్నపానము లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండెను. ఇదే యెహోవా వాక్కు. రాబోతున్నటువంటి దినాలు కరువు దినాలు. వాక్యం ఎంత విరివిగా దొరకపోవచ్చు. జీవము కలిగిన దేవుని మాటలు వినబడక ఎంతోమంది నశించిపోతూ ఉంటే సారెపతు లాంటి గ్రామాలకు విశ్వవాణి పరిచర్య ద్వారా మాలాంటి మిషనరీసు ఎంతో త్యాగముతో ఆ గ్రామాలకి వెళ్ళి జీవము కలిగిన దేవుని మాటలు ప్రకటించడం ద్వారా ఈరోజు ఎన్నో గ్రామాలు ప్రభు చెంతకి రాగలుగుతూ ఉన్నాయి. ఈరోజు నా మనవి, సారెపతు విధవరాలు ప్రతికూల పరిస్థితిలో ప్రభువుకిచ్చి ఆ 3.5 సంవత్సరాలు కరువు అంటే ఏంటో తెలియకుండా బ్రతికింది ఆమె. మొదటి అప్పము ప్రవక్త చేతులు పెట్టడం చూస్తూ ఉంటాం. దేవుడు మనకిచ్చే ఆయుష్కాలములో మొదటి సమయము, దేవుడు మనకిచ్చినటువంటి సంపదలో ప్రథమ భాగము దేవుని పరిచర్యకి ఇవ్వగలిగితే దేవుడు మనెన్నడూ చీ చాపుకునేటట్లు చేసే దేవుడు కాదు. ప్రభు మాటల్ని మనం అర్థం చేసుకోగలిగితే ఇశ్రాయేలీలో ఎంతమంది విధవరాలు ఉండగా సారెపతు ఊర్లో ఉన్న విధవరాలు యొద్దకు మాత్రమే ప్రభువు ఏలియాని పంపడం చూస్తూ ఉంటాం. నిజమే, విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మిమ్మల్ని బట్టి ప్రభువు నేను స్తుతిస్తూ ఉన్నాను. ఎన్నో ప్రోగ్రాలు వస్తూ రావచ్చు, ఉండొచ్చు, కానీ ఈ దినము, ఈ క్షణము, ఈ మాటలు మీకు మాత్రమే వినబడుతున్నాయంటే వాక్యమనే కరువుతో సారెపతు లాంటి గ్రామాలు అలమటించిపోతాయన్న విషయము ప్రభు ఈరోజు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన ప్రవక్త అయిన ఏలియా వలె ధైర్యముతో దేవుని మాటలు ప్రకటించడానికి మిషనరీస్గా మేము సిద్ధంగా ఉన్నాం. వాక్యం కరువుతో అల్లాడిపోతున్నటువంటి గ్రామాలు ఉన్నాయి. దేవునికి ప్రతికూల పరిస్థితుల్లో దాతృత్వం కలిగే మనస్సు మీకుంటే దేవుని కార్యాలు చేయటానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు.
దేవుడు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఈరోజు ప్రత్యేకించి సందేశం దేవుడు మనతో మాట్లాడడంలో ఇంకా సువార్త అందని గ్రామాలు ఆంధ్ర రాష్ట్రంలో 8,000 గ్రామాలు ఉన్నాయి, తెలంగాణలో 5,000 గ్రామాలు ఉన్నాయి. వాక్యం కరువు తల్లాడిపోతున్నాయి. దేవుని సేవకులుగా మేము సిద్ధంగా ఉన్నాం. అయితే సారెపతు విధవరాల వలె తెగువ కలిగి దేవుని యొక్క పరిచర్య కొరకు ఒక మిషనరీని పంపించే త్యాగం మీలో ఉంటే ఈరోజు అనేక గ్రామాలు ప్రభు చెంతకి నడిపించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారి యోచన చేద్దామా? ప్రభు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయంలో ప్రభువు సారెపతు విధవరాలు తన యొక్క ఔన్నత్యాన్ని అంతముందు బాహాటంగా చెప్పడానికి గల కారణం ప్రతికూల పరిస్థితుల్లో ప్రభువుకి ఇచ్చుట. మీ దశమ భాగాలు, ప్రథమ ఫలాలు మీరు వెళ్ళే మందిరాలకు ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే వెళ్ళలేని స్థలాలకి వెళ్ళే మాలాంటి మిషనరీస్ కొరకు కొంత సహాయం చేయండి. ఒక గ్రామ దత్తత 4,000 రూపాయలు. మీరు వెళ్ళలేరు, ఆ వెళ్ళలేని స్థలానికి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాక్యం కరువుతో అలమటించిపోతున్న గ్రామాలు కూడా సిద్ధంగా ఉన్నాయి పంపటానికి. మీరు సిద్ధ మనసు కలిగి ఉంటే ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు ఆయన. ఆమె ప్రతికూల పరిస్థితిలో మొదటి అప్పము ఏలియా చేతులు పెట్టింది. కారణం జీవము కలిగిన దేవుని మాట చొప్పున. ఈ మాటలు ఈరోజు మనకి వినబడుతున్నాయి. ఎవరైతే ఆయన మాట చొప్పున చేస్తారో విస్తారమైన దీవెనలకు వారసులు అవుతారు. లూకా శుభవార్త 5వ అధ్యాయం చూసేటప్పుడు యేసు మాట చొప్పున పేతురు వలవేశాడు. విస్తారమైనటువంటి చేపల రాశిని చూడగలిగారు. దేవునికి ఇచ్చి చూడండి, పట్టజాలంత విస్తారమైనటువంటి దీవెనలు, అనగా వెళ్ళలేని స్థలాలకి వెళ్ళి సువార్త ప్రకటించే మిషనరీ పరిచర్యకు మీరిచ్చే కానుక మీ పిల్ల పిల్ల తరానికి ఆశీర్వాదం. సమృద్ధిలోని కాదు, లేమిలో నుంచి ఇచ్చింది ఆశీర్వాదకరం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తే, దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సమృద్ధి గలవారు మరి ఎక్కువగా దేవుని పరిచర్యకు సహాయం చేయండి. ఇబ్బంది కొలుములున్నా దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆధిక్యత సారెపతు విధవరాలు వలె తెగువతో మీరు చేసే సహాయము దేవుడు ఇహమందు పరమందు ఆశీర్వాదంతో నింపుతాడు. అలా మీరు ఆశీర్వదించబడాలంటే దేవుని పరిచర్యకు సహకరించండి, ప్రార్థించండి. ప్రభు మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసు నీకు వందనాలు. ప్రతికూల పరిస్థితులైన కరువు ఎంతో ప్రతికూలం నాయన తండ్రి. ఆ రాత్రితో నాయన వారి జీవనము కష్టమైనటువంటి కాలంలో తండ్రి, మొదటి అప్పము ప్రవక్తకిచ్చుట వలన, నీ మాట చొప్పున చేయటం వలన సారెపతు విధవరాలు సమృద్ధిని చూడగలిగింది తండ్రి. ఈరోజు విశ్వవాణి మిషనరీ పరిచర్యకు వెళ్ళలేని స్థలాలకి నాయన, ఆ కొండల్లోకి, సారెపతు లాంటి నాయన ప్రతికూల పరిస్థితి కలిగిన ప్రదేశాలకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను నాయన. అనేక దాతలు లేపండి, ఆశీర్వాదానికి వారసులు చేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన మన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, సమాధానము సదాకాలం మీకు తోడయ్యుండి సంరక్షించి కాపాడును గాక.